ఇప్పుడు రీసెంట్గా కొన్ని ఆంధ్రప్రదేశ్లోని కొన్ని స్కూల్స్లో నమాజ్ నేర్పిస్తున్నారు.
ఎస్,
క్రిస్మస్ వచ్చింది అంటే అసలు మన పండుగల కంటే కూడా చాలా అద్భుతంగా వాటిని మనం అంగరంగ వైభవంగా జరుపుకుంటాం.
అవును అవును, ఎస్, అవును,
క్రిస్మస్ టోపీలు పెట్టుకుంటాం, మెర్సీ క్రిస్మస్ అనేసి ఒకప్పుడైతే ఇంకా బీభత్సమైన హాలిడేస్ కూడా ఉండేవి వాటికి, ఇప్పుడు కొంచెం తగ్గాయి.
ఎస్ ఎస్ ఎస్, అవును.
అలాంటిది ఒకవేళ భగవద్గీతని, అంటే భగవద్గీత అనేది చాలామంది ఇప్పుడు మీరు ఇంతకుముందు శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది అన్నట్టుగా వాడెవడో తెల్లోడు చెప్తే తప్ప మన దగ్గర ఉన్న సైన్స్ కానీ మన దగ్గర ఉన్నటువంటి వేదాల్లోని సారం కానీ మనకు అర్థం కాదు, దానికి అంత వాల్యూ ఉంటుందని మనకు తెలియదు. అట్ the same time భగవద్గీతని స్కూల్స్లో పెట్టాలి అంటే ధర్నాలు, రాస్తారోకాలు రోడ్లపైకి వచ్చి అసలు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు.
అవును
దాంట్లో సగం కంటే ఎక్కువ హిందువులే ఉంటారు.
అవును,
అరే బాబు అక్కడ అందరు ఉంటారు, మీరు ఎట్లా ఈ భగవద్గీత పెడతారని. కానీ వాడు నమాజ్ నేర్పుతుంటే మాత్రం ఎవడు మాట్లాడేవాడు లేడు.
ఎవడు మాట్లాడు మాట్లాడు.
ఎట్ the same time ఇప్పుడు వాళ్ళ సారీ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ముస్లిమ్స్ చదువుకునే కొన్ని ఉంటాయి, దాన్ని గవర్నమెంటే ఫండ్స్ ఇస్తుంది, శాలరీస్ కూడా ఇస్తుంది. మరి అక్కడ పోని మనకు సంబంధించింది ఏదైనా నేర్పిస్తున్నారా? లేదు. మరి ఇక్కడ ఎందుకు మనం దాన్ని చూడాలి.
ఎందుకంటే ఇందాక చెప్పాక నేను 25 నుంచి 30 దాకా అందులో ఆర్టికల్ 28 అని ఒకటి ఉంది.
ఓకే,
రాజ్యాంగ అధికరణం 28 ఏం చెప్తుందంటే, ఈ మతపరమైనటువంటి ప్రచారాలు, మతపరమైన చాదస్తాలు ఇటువంటివి ఇవి పబ్లిక్ ఎడ్యుకేషన్లో ఉండకూడదు. అసలు ఎడ్యుకేషన్ దానిలో మతాలు వగైరాలు ఉండకూడదని 28 చెప్తుంది. ఓకే, దానివల్ల ఏంటంటే మీరు రామాయణం, భాగవతం, భగవద్గీత ఇటువంటివి ఏదైనా వస్తే మత గ్రంథాలు అవి స్కూళ్ళలో ఎట్లా పెడతాము అని చెప్పడానికి ఆర్టికల్ 28 చూపిస్తారు.
బాగా
బాగుంది. దాని తర్వాత ఇంకొక ఆర్టికల్ ఉంది, దాని పేరు 29.
ఓకే,
అందులో ఏమంటుందంటే ఆర్టికల్ 29, 30లో మైనారిటీలకు సంబంధించిన వాళ్ళు మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుకోవచ్చు
వాడికి మేమే జీతాలు
వాళ్ళకని అనేసి దానికి స్వాతంత్రం లైసెన్స్ ఇచ్చేశారు. అందుకనే దాన్ని బట్టే క్రిస్టియన్ మిషనరీసు, ముస్లింల యొక్క మదర్సాలు ఇవన్నీ నడిచేవి.
మదర్సాలు. అవును అవును,
అట్లా ఇస్లామిక్ యూనివర్సిటీలు వగైరాలు ఉన్నాయి. ఈ రకంగా మైనారిటీలకు ఆ మతం పేరుతో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కలుపుకోవటానికి ఎప్పుడైతే మీరు రాజ్యాంగమే అనుమతిచ్చిందో, వాడి మతానికి సంబంధించినటువంటి పాఠ్యగ్రంథాలనే వాడు పెట్టగలుగుతాడు. అందుకని వాడు మదర్సాల్లో ఖురాన్నే బోధిస్తాడు, క్రిస్టియన్ స్కూళ్ళలో బైబిల్ని చక్కగా చెప్తుంటారు, దాన్ని మిగతా వాళ్ళందరికీ పెడుతుంటారు. అక్కడ వచ్చిన హిందూ విద్యార్థులు ఉంటే వాళ్ళ బొట్లు జరిపేస్తుంటారు, గాజులు పీకేస్తుంటారు.
గాజులు బయట ఇప్పేసి రావాలంటారు.
ఆ బీభత్సాలన్నీ జరుగుతూనే ఉంటాయి.
అవును,
దానికి అవకాశం ఎవరిచ్చారు?
మనమే
వాళ్ళకి ఇచ్చావు కదా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ మతం, మరి మాకు ఇవ్వాలని మనం ఏమైనా అడిగామా?
లేదు.
అదే రకమైంది కనుక వాళ్ళకుంటే వాళ్ళతో పాటు మనకే ఉండాలి కదా.
అనేటువంటి జ్ఞానము అడగకపోవటము, మనం ఎప్పుడైతే చేతులు ముడుచుకొని కూర్చున్నామో, క్రిస్టియన్లకి ముస్లింలకి ఉన్న హక్కు మాకెందుకు లేదు? వాళ్ళ మత గ్రంథాలని వాళ్ళు పబ్లిక్గా వాళ్ళ స్కూళ్ళలో వాటిల్లో ప్రచారం చేసుకున్నారు, చదివించుకుంటున్నారు. ప్రతి మదర్సాలో రోజు ఖురాన్ని బోధిస్తారు, ప్రతి క్రిస్టియన్ స్కూల్లో బైబిల్ సూక్తులను వాళ్ళు చదివిస్తారు. మేమేం నేరం చేసాం? మా రాముడేం తక్కువ చేశాడు? కృష్ణుడేం తక్కువ చేశాడు? మా గ్రంథాలు ఎందుకు పెట్టమని మనం ఎప్పుడు అడిగామా? దీనికోసం ఏమైనా ఉద్యమం వచ్చిందా?
లేదు.
ఈ 70 ఏళ్లలో ఏదన్నా గట్టిగా ఒకసారి గొంతు ఏమైనా పట్టుకున్నామా? ఇన్ని ఎన్నికలు జరిగినాయి, ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, ఇన్ని సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు, ఇన్ని పార్టీలన్నీ కుక్కలాగా మీ కాళ్ళ కిందకు వచ్చినప్పుడు నీకు గనక ఓటేయాలంటే మాకు జరుగుతున్నదయా, మా మతానికి మా ధర్మానికి భయంకరమైన అన్యాయం జరుగుతున్నటువంటి ఆ వ్యవస్థను సరిదిద్దు, వాళ్ళకి ఏమైతే హక్కులున్నాయి మాకు కూడా ఇప్పిస్తావా లేదా, లేకపోతే నీకు ఓటేయమని మనం ఎప్పుడన్నా అడిగామా? అది అడగకుండా, అది అడగటమే మహానేరమైనట్టు హిందువులుగా చెడబుట్టినటువంటి భ్రష్టులైన నికృష్టులైన హిందువులే మాట్లాడుతుంటే, వాళ్ళని మేధావులుగా చలామణి అవుతుంటే వాళ్ళని హిందువులుగా మనం ఇంకా గుర్తిస్తాం. అంటే ఎవరిది ఎదురుగుండా అన్యాయం జరుగుతుంటే నువ్వు అడగాలి కదా. హిందూ సమాజం నిద్రపోతున్నది, భయంకరమైన బద్ధకం బలిసిపోయింది హిందూ సమాజానికి, ఇప్పుడు కాదు 70 ఏళ్ళుగా.
సార్.
ఈ బద్ధకం దానికి వదలనంత వరకు ప్రభుత్వంలో అధికారంలో నీ పార్టీ ఉంది కదా, నరేంద్ర మోడీ గారేమి హిందూ వ్యతిరేక కాదు కదా, ఆయన ఉన్న హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి వచ్చినవాడా?
కాదు.
కాంగ్రెస్ లాగా సూడో సెక్యులరిస్టా? కాదు కదా. నువ్వే నమ్మి అధికారంలో ఉండి అధికారం వేసావు కదా, ఓట్లు వేసావు కదా. ఆయన సుస్థిరమైన మెజారిటీతో 9 ఏళ్ళుగా పరిపాలిస్తున్నాడు కదా. ఆయనను ఎప్పుడన్నా హిందూ సమాజం తరఫున మాకు ఈ రకమైన అన్యాయాలు జరుగుతున్నాయండి, మీకు తెలుసు కదా, మీరు అధికారంలో రాకముందు వీటి గురించి ఎన్నోసార్లు మాట్లాడారు కదా, మీరు వీటిని దయచేసి సరిదిద్దండి. మీరు సరిదిద్దకపోతే ఎట్లా? మళ్ళీ మీరు మా దగ్గరికి రావాల్సిన వాళ్ళే కదా అధికార ఓట్ల కోసము, మీరు చెయ్యండి అని మనం ఎప్పుడైనా ఒక డిమాండ్ చేసామా? 9 ఏళ్లలో ఎక్కడైనా విన్నారా మీరు ఎట్లాంటి జరిగిందని?
లేదు సార్.
వీళ్ళు ఒకవేళ అడుగుతారేమో అని పాపం వచ్చిన వెంటనే 2014లో వచ్చాడు, 15లోనో 16లోనో బిల్లు కూడా తెచ్చారు. ఎస్పీ సింగ్ అనే ఆయన తర్వాత మంత్రి అయ్యాడు సెంట్రల్ మినిస్టర్లో.
సార్.
ఆయన ఒక ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టాడు.
ఓకే.
నేను ఇందాక చెప్పినటువంటి ఆర్టికల్ 25 నుంచి 30 దాకా అన్నింటినీ సవరణ బిల్లు ఆయన తెచ్చాడు. ప్రైవేట్ మెంబర్ బిల్లుని యాక్సెప్ట్ చేశారు, తీసుకున్నారు పార్లమెంట్లో.
ఓకే. ఓకే.
2019లో ఆ పార్లమెంట్ కాలం చేరిపోయింది. ఆ బిల్లును పట్టించుకున్న వాళ్ళు లేడు, అది మునిగిపోయింది.
2019లో మళ్ళా నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళా ఇదే బిల్లు మళ్ళా వచ్చింది, మళ్ళా ప్రైవేట్ గవర్నమెంట్ తరఫున పెట్టలా.
ఎస్. మళ్ళీ ప్రైవేట్.
అసలు గవర్నమెంట్ కదా పెట్టాల్సింది, చట్టం చేయాల్సింది గవర్నమెంట్ కదా.
అవును.
ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టారేమిటండి? సరే పెట్టారు పోయి, ఇప్పుడన్నా ఆమోదిస్తారా లేదని ఎప్పుడన్నా అడిగారా? 2019 ఎన్నికలు జరిగినప్పుడు బీజేపీ ఓట్ల కోసం వచ్చినప్పుడు మీరు 5 ఏళ్లలో మనకు చేసిన హిందువులకి, మేము హిందువుల పార్టీ అనుకున్నాము, హిందువులకి ప్రతి దేవాలయము ప్రభుత్వం యొక్క కబ్జాలో, గవర్నమెంట్ అనే రాక్షసుడి కబంధ హస్తాలు చిక్కుకోవటం వల్ల దేవాలయ వ్యవస్థ మాత్రం చితికి ఛిద్రమైందని అందరికీ తెలుసు కదా.
అవును. ఎస్.
మరి దాన్ని తీసేయాలి, గవర్నమెంట్ దరిదాపుల్లోకి లేకుండా గవర్నమెంట్ల బారి నుంచి దేవాలయాలను రక్షించాలంటే ఆర్టికల్ 25, 26ను మార్చాలి. అందులో హిందువులకు మాత్రమే, చర్చిలకి మసీదులకి ఏమో జోలికి పోని ప్రభుత్వం ఎవడండి?
మసీదులకి. అవును.
గవర్నమెంట్ దేవాలయాల మీద వీళ్ళెవరు పెత్తనం చేయటానికి? ప్రతి టెంపుల్ మీద వీళ్ళెవరు? వీళ్ళ జాగీర్లా, వీళ్ళ సొంత ఆస్తులా? ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి అధికారము? వీళ్ళు ఈ ఆర్టికల్ 26ను అడ్డం పెట్టుకొని చేస్తున్నారు కాబట్టి దాన్ని మార్చటానికి మీ దగ్గర బిల్లు పెట్టి మీరు ఎందుకు మురగబెట్టారు? కనీసం ఇప్పుడన్నా చేస్తారా లేదని 2019లో అడిగారా హిందువులు? అసలు ఆ ప్రస్తావన వచ్చిందా?
లేదండి.
రాలా. ఇప్పుడు 2019లో వచ్చి మీరు ఎవ్వరూ అడగనప్పుడు ఒకటే అమోక్, అడగంది అమ్మైనా పెట్టదు.
Yes sir. Yes sir.
Narendra మోదీకి ఏదో దురుద్దేశాలు ఉన్నాయి, బీజేపీకి ఏదో ఉన్నాయి, నేను అన్ను. వాళ్ళ మీద రకరకాల ప్రెషర్స్ ఉంటాయి. వాళ్ళు 100 రకాలైనటువంటి ఏడ్చేవాళ్ళు, వాళ్ళకు వచ్చేటువంటి ఇమీడియట్ డేంజర్స్ని ఛాలెంజెస్ని చేయడంలో తలమునకలై ఉంటాడు ఏ ప్రభుత్వమైనా, ఏ ప్రధానమంత్రి అయినా.
Yes sir.
ఇది నేను చెయ్యకపోయినా ఎవడు అడగడు, ఎవడు పట్టించుకోడు, ఆ జనానికే పట్టదు అన్నప్పుడు గవర్నమెంట్లకు ఏం పట్టిందయా? అందుకని వాళ్ళు పక్కన పెట్టారు. నోరు మూసుకొని మనం పిచ్చోళ్ళలాగా అక్కడే ఉన్నాం. ఇంకా ఇప్పుడు ఎవడన్నా మాట్లాడు, హిందూ మేధావి ఎవడైనా పాచినోటితో ఏమంటాడు? ప్రభుత్వ కంట్రోల్ నుంచి దేవాలయాలు తప్పించాలి, ప్రభుత్వ దేవాలయం ఎందుకు రాదు స్వేచ్ఛ?
తప్పించాలి.
గవర్నమెంట్లో ఢిల్లీలోనే ఉంది బిల్లు. ఆ బిల్లుని వాళ్ళు పాస్ చేయడానికి వాళ్ళ చేతిలో పరిపూర్ణమైన మెజారిటీ ఉంది.
ఉంది.
ఆర్టికల్ 370ని రాజ్యాంగ అధికరణాన్ని పొద్దున్న అనుకుని మధ్యాహ్నానికల్లా తీసి అవతల పారేసిన ప్రభుత్వము హిందువులకి, హిందూ మతానికి, హిందూ సమాజానికి ప్రాణావసరమైనటువంటి ఈ దేవాలయ వ్యవస్థని వాళ్ళ బారి నుంచి తీసేయటానికి, రాక్షసుల బారి నుంచి తప్పించటానికి చేయాల్సినటువంటి బిల్లుని ఇది చేయలేదా?
ఎస్.
కావాలనుకుంటే చేయలేదా? మీరు ఎందుకు చేయరు అని అడుగుతున్నామా? ఇంకా అడగకుండా పిచ్చి పిచ్చి మాటల్లో మనం మాట్లాడుతున్నాము అని అంటే తప్పు.
నరేంద్ర మోదీది కాదు, ప్రభుత్వానికి కాదు, పార్టీలది కాదు, తప్పు ముమ్మాటికి చలనం లేని చచ్చుబడిన హిందూ సమాజానికి.
సార్
ఈ హిందూ సమాజంలో మేధావులు అనేవాళ్ళు, ఒపీనియన్ మేకర్లు అనేవాళ్ళు ఏం మాట్లాడాలో అది మాట్లాడరు, పిచ్చవాగుళ్ళని వాగుతారు. అనవసరపు విషయాల మీద వాళ్ళు వీళ్ళకి అక్కర్లేని సమాజం ఇది ఉండదు. ఇది చేయటం వల్ల మనకు చేసుకున్నాం. మనమేమో అడగం, వాళ్ళు అడుగుతారు. వాళ్ళ మత ప్రయోజనాల కోసం గొంతు మీద కూర్చుంటారు. వాళ్ళకి ఏదైనా చిన్న అన్యాయం జరిగిందంటే వీధుల్లోకి వస్తారు, ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తారు, గొంతు పట్టుకుంటారు.
ఖచ్చితంగా ఇప్పుడు
కాబట్టి వాళ్ళకి చేస్తారు. నీకు నీ మతం నీకు పట్టదు, నీ ధర్మం నీకు పట్టదు, నీకు నిలువున అన్యాయం జరుగుతున్నా అసలు మనం ఏమీ పట్టించుకోకుండా మన్నుదిన పాములాగా పడి ఉన్న వాళ్ళని ఎవడు పట్టించుకుంటాడు? కాబట్టి హిందూ సమాజం ఇప్పుడైనా ఆ బద్ధకాన్ని వదులుకొని ఇప్పుడైనా చలనం కనుక వస్తే కనీసం రేపు 24 ఎన్నికలు వస్తున్నాయి.
ఎస్
ఆ 24 ఎన్నికల్లో అయినా ఇష్యూస్ ఏమిటో మనం మాట్లాడుకోవద్దు. మన మతం కదా ఇప్పుడు మతం కొన్ని ప్రాచీన కాలం నుంచి వేల ఏళ్ళుగా ఉన్నాయి వస్తున్నటువంటి సంప్రదాయాల్ని, సంస్కృతిని, గొప్ప చరిత్రని వీటిని కాపాడుకోవద్దా?
ఖచ్చితంగా కాపాడుకోవచ్చు.
కాపాడుకోవటానికి ప్రభుత్వం మన ప్రభుత్వమే కదా ఉన్నది.
అవును.
ఇంతకన్నా జాతీయవాద ప్రభుత్వం ఎక్కడ ఈ మధ్యకాలంలో ఎప్పుడు రాలేదు. అది ఉన్న వాళ్ళని అడగలేని వాళ్ళము రేపు పొద్దున వీళ్ళు కూడా పోయి ఇంకొకళ్ళు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు ఇటాలియన్ సోనియా గాంధీ వస్తే అవుతాయా?